ప్రపంచ దేశాలకి విశ్వగురు మన శ్రీకృష్ణ పరమాత్మ. భారతీయుల గర్వకారణం, భారతదేశ సంపదకి, భారతదేశ సనాతనత్వానికి, హైందవ ధర్మానికి మూలం మన శ్రీకృష్ణుడు. ఈ రోజున ఒక సంతోషకరమైనటువంటి వార్త, యునెస్కో తన హెరిటేజ్ రిజిస్టర్లో మన భగవద్గీతను కూడా ఒక ప్రాచీన గ్రంథంగా, ప్రాచీన ఈ ఒక ముఖ్యమైనటువంటి అంశం కింద గుర్తించడం అన్నది మన దేశానికి, భారత సంస్కృతికి, మన శ్రీకృష్ణ పరమాత్మ ప్రబోధించినటువంటి భగవద్గీతకి వన్నె తెచ్చినటువంటి విషయం. ఒక కాలజ్ఞానిగా, వ్యక్తిత్వ వికాసంగా, ఒక రకమైనటువంటి అనుభవాలని, వేదాంతాలని ఒక్క తాటి మీదకి తీసుకొచ్చినటువంటి రాజయోగం కానీ, భక్తి యోగం కానీ, జ్ఞానయోగం కానీ, కర్మయోగం కానీ, ఏ 18 అధ్యాయాలు ఏవైతే ఉన్నాయో భగవద్గీతలో, ఆ 18 అధ్యాయాల సారాంశమే మానవ జీవితం. మానవ జీవితంలో కర్త, కర్మ, క్రియకి ప్రాతినిధ్యం ఇచ్చి భూతకాలం, భవిష్యత్ కాలం, కాలాలకి వర్తమాన కాలం మూడింటిని అనుసంధానించి ఒక మహోన్నతమైనటువంటి విషయాన్ని ప్రబోధించిన the Bhagavad Gita. ఎప్పుడైతే అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో దాయాదులను చూసి, బంధువులను చూసి, మిత్రుల్ని చూసి వీరందరితో నేను యుద్ధం చెయ్యాలా అని చెప్పినప్పుడు జాతస్య మరణం ధ్రువం అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఒక పార్థసారథిగా ఆ రోజు గీతోపదేశాన్ని అర్జునుడికి చెప్తూ, ఎప్పుడు పుట్టినవాడు గిట్టక మానడు, మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి, కర్మఫలాన్ని ఎవరూ తప్పించలేరు, వేదాంత సారంలో మనం అనుభవాన్ని తీసుకోవటం జరగాలి, ఎప్పుడు కూడా ధర్మ సంస్థాపన కావాలని చెప్పి ధర్మ సంస్థాపనకే తాను అవతరించానంటూ ఈ 18 అధ్యాయాలని ప్రబోధించారు. దానికి ఇంత గుర్తింపు రావటం అన్నది మన అదృష్టం. మన భారతదేశంలో పుట్టినందుకు మనం గర్విస్తాం. అందులో శ్రీకృష్ణుని యొక్క భగవద్గీతను చదువుతూ ప్రతి ఒక్కరం కూడా మనం జీవితంలో అనుసంధానం చేసుకుంటూ న్యాయానికి, ధర్మానికి ప్రామాణికంగా తీసుకుంటాం.